నైవేద్యాలు ఏం పెట్టాలి? మళ్ళీ మీకు చెప్తున్నాం, నైవేద్యం అన్నది భక్తితోటి శ్రద్ధతోటి పెట్టాలి. అంతే తప్ప సత్యనారాయణ స్వామి వ్రతం అనగా నేను ఎన్ని కిలోలు చేయాల్సి ఉంటుంది స్వీటు, దుంప తెగిపోను. అది స్వామి గురించి అడుగుతావా స్వీటు గురించి అడుగుతావా నువ్వు? ఇలాంటి తెలివితేటలు ఎక్కువైపోయాయి. ఆ దాంట్లో జీడిపప్పు వేస్తున్నారు లేదా? ఒక్కసారి సత్యనారాయణ వ్రతం చూడండి, దాంట్లో ప్రసాదం ఉంది, జీడిపప్పు వేసి తీరాలి, రేపు నరకానికి పోతావు, ఇలా ఉన్నా ఉందా దాంట్లో? బాబు, ప్రసాదం చేసేటప్పుడు శ్రద్ధ ఉండాలి. దీనికి ఉదాహరణ భీముడే. అడిగాడు ధర్మరాజు, నువ్వు ఏనాడు వంట చేసిన పాపాన్ని పోలేదు, ఇంత బాగా ఎలా చేసావు సంవత్సరం పాటు అన్నాడు. నా బొంద నాకు వంట వచ్చా రాదా అని అడక్కు, పొయ్యి ఏమో పొయ్యి మీదేమో గిన్నె పెడతాను, ఐటమ్స్ దాంట్లో వేసి కృష్ణార్పణం అంటాను, ఆ రుచి ఏం కావాలో ఆయన చూసుకుంటాడు అన్నాడు పెద్ద మనిషి. ఇది అంతటి అంతటి భక్తి మనకు ఉండాలి. అంటే ప్రసాదాలు చేసుకోండి. స్తోత్ర పాఠాలు, అది ఏ స్తోత్రాలు మీ ఇష్టం. లలిత, దుర్గా, సరస్వతి, లక్ష్మి, ఇలా రకరకాల దేవతలు హాయిగా చేసుకోండి. మంగళహారతులు పాడండి, హారతి ఇవ్వండి, పూజ చేసుకోండి. పూజ లోపల మాత్రం పువ్వులు మాత్రము రేకులు పీకి పూజ చెయ్యకండి. పువ్వులు తక్కువైతే ఐదేసి నామాలు కలిపి ఒక్కటే పుష్పం పెట్టండి. పువ్వుల రేకులు పీకితే అనుభవించవలసిన వయసులో ఉన్న భార్యాభర్తల్ని విడగొట్టడానికి పాపానికి పోతారని చెప్పి ఏడు వందల ఏళ్ల కిందట విద్యారణ్య స్వామి వారి సమకాలికులు వేదాంత దేశికులన్న ఆయన ఓ గ్రంథమే రాశారు. ఇది గమనించండి. అంచేత ఇక సాయంకాలం అంటారా, వీలైతే స్నానాదులు చేయండి, లేదు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని మంచి వస్త్రాలు ధరించండి. మోడర్న్ డ్రెస్సులు, జుట్ట విరబోసుకోవడాలు, లే ఇంకోటి ఏదో వద్దు దయచేసి. కనీసం తొమ్మిది రోజులు జడేసుకోండి తల్లులారా. అయ్యా భర్తలు మీరు సహకరించండి అయ్యా. పొద్దున్న పూజ లోపల మగవాళ్ళదే ప్రాధాన్యత ఉంటుంది, సాయంకాల పూజల్లో స్త్రీద స్త్రీలకి ప్రాధాన్యత ఉంటుంది. అంటే చూసుకోండి, సాయంకాలం చేసుకుని సాయంకాలం నైవేద్యాలు కావాలి. వండగలిగితే శుభ్రంగా మీరు అప్పటికే భోజనాలు చేసేసి ఉంటారు, అంటే దుద్ద లాంటిది, అంచేత పళ్ళు లేదా మరొకటి ఇలాంటివి, అంటే వంట బాధ లేని పదార్థాలు ఏముంటాయో దాన్ని నివేదన చేసుకోండి. ఇది సాయంకాలం. దయచేసి రాత్రి తొమ్మిది పది అవుతుండగానే ఈ పూజలు పూర్తి చేసుకోండి. ఇది విధానము. దంభము ఆర్భాటం వద్దు. మేము ఇంత బాగా చేస్తున్నాం, అక్కడి నుంచి వీడియో తీయడం, అందరికీ షేర్ చేయడం, అది చూసుకుంటే అయిపోతే పక్క వాళ్ళు అయ్యో మేము చేయలేదండి డబ్బులు అవేమో, ఇలాంటి కర్మలు వద్దు. దంభము వద్దు, ప్రచార బుద్ధి వద్దు, భక్తి శ్రద్ధ అవసరము. శ్రద్ధ అంటే చెప్పింది వేదం, యో వై నశ్రద్ధతే, ఎవళ్ళైతే శ్రద్ధ పట్టి చెయ్యరో దేవాహ నశ్రద్ధతతి, వాళ్ళ మీద దేవతలు శ్రద్ధ పట్టనే పట్టరు. అధర్వణ వేదం చెప్పింది మాట. శ్రద్ధ అవసరం.
ఈ పని చెయ్యండి, మీకు క్షేమం కలుగుతుంది. అంచేత దీనివల్ల ఏమిటి ఇంతకీను, మన శరీరంలో ఉండే తొమ్మిది ద్వారముల పరిశుద్ధికి ఉపయోగిస్తుంది ఇది. కాబట్టి ఆ పూజల్లో చేసే అవి కూడా, ఇది పూజలో ప్రసాదాలు చేస్తామే, ఒక్కసారి ఆయుర్వేదం పుస్తకం తీసుకోండి, సంవత్సరం పాటు తర్వాత శరదృతువు నుంచి వచ్చే జబ్బులన్నిటికీ కూడా మందులు దాంట్లో ఉంటాయి. తమాషా అది. ఇప్పుడు గమనించండి కాస్త. అందుకని పెట్టారు. ఆడపిల్లలకి సూడిదలు ఇస్తారు. అదేంటి ఎక్కడో స్వీట్ షాప్లో కొని పట్టరమని కాదు, అక్కడ అక్కడ చేసే స్వీట్లు ఏమిటి, చిమ్మిలి, చలిమిడి, ఇవన్నీ ఎందుకని? తొమ్మిది నెలలు బిడ్డ గర్భంలో ఉంటాడు, బయట వాతావరణం తిండి వాడికి రాలేదు, ఆ తిండి వాడికి వెళ్ళాలి దీని ద్వారా, తద్వారా వాడికి రోగములు రాకుండా ఉండాలి. ఎంత కథ ఉందండి దాని వెనకాల. పూజలన్నీ కూడా అలాంటివి. దయచేసి గమనించండి. హాయిగా ఉదయం పూట ఇలా చేసుకోండి, సాయంకాలం ఇలాగా, వీలుంది రాత్రి భజనలు చేస్తూ ఏకాగ్రతతో ఉండండి, అదే చక్కగా జాగరణ చేయండి, ఆరాధన చేసుకోండి, సరిపోతుంది. అది సంగతి. స్వస్తి.